హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. అత్రి మహాముని మరలా అగస్త్యునితో ఈ విధంగా చెప్పుచున్నాడు. కార్తీక వ్రత ప్రభావము ఎంత వివరి వివరించినను కూడా ఎంత వినినను కూడా తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, ఆలకింపు. గంగా గోదావరి మొదలగు నదులలో స్నానం చేసినందువల్ల, సూర్యచంద్ర గ్రహణములందు స్నానములు చేసినందువల్ల కలుగు ఫలము శ్రీమన్నారాయణుని యొక్క నిజ తత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలతో ఎవరు చేయుదురో అట్టి వారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసినటువంటి సత్కార్య ఫలము ఇతర రోజులో చేసిన ఫలము కంటే అధికంగా ఉండును. ఆ ద్వాదశి వ్రతము చేయ విధానం ఎట్టిదో చెప్పెదను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసం ఉండి ద్వాదశి ఘడియలు వచ్చిన తర్వాతనే భుజించాలి. దానికి ఒక ఇతిహాసం కలదు, దానిని వివరించదను, ఆలకింపముడు. పూర్వము అంబరీషుడు అనేటువంటి రాజు గలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రతప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి రోజున తప్పకుండా వ్రతాన్ని చేస్తూ ఉండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పముగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలగడనే వ్రతాన్ని ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. ఆ సమయమునకు వచ్చుటకు ఒక స్వరూపుడుకు దూర్వాసుడు వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారణ చేయాలని చెప్పేసి తొందరగా స్నానంకి ఎగిరమ్మని పంపెను. దూర్వాసుడు అందులోకి అంగీకరించి సమీపమునున్నటువంటి నదికి స్నానముకై వెడలను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నది. అందుచే అంబరీషుడు తనలో ఇట్లు అనుకొనెను, ఇంటికి వచ్చిన దూర్వాసుని భోజనానికి రమ్మంటిని. ఆ మహాముని స్నానార్థికై వెళ్ళి ఇంకా రాలేదు. బ్రాహ్మణులకు ఆతిథ్యమిత్తుదని మాట ఇచ్చి భోజనము పెట్టకపోవటం మహాపాపం. అది గృహస్థుని ధర్మము కాదు. అయినను ఆయన వచ్చే వరకు అతి ఆగితినా ద్వాదశి గడియలు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోప స్వభావం గలవాడు. ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపిందును. నాకేమీ తోచుకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు, ద్వాదశి గడియలు మించిపోకూడదు. ఆ గడియలు దాటిన పోయి పిదప భుజించిన ఎడల హరిభక్తి వదలినను వదిలవా వదిలినవాడగుదును. ఏకాదశి నాడున్నటువంటి ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశిని విడిని ద్వాదశిని విడిచి భుజించినను భగవంతునకు భోజనము చేసినను దూర్వాసునికి కోపం వచ్చును. అదేనుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు ఈ జన్మయందు నేను చేసినటువంటి పుణ్యాలు నశించును. దానికి ప్రాయశ్చిత్తమే లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయము లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువు పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియలలో భోజనం చేయుటే ఉత్తమము. అయి అయినను పెద్దలతో ఆలోచించడం మంచిదని సర్వజ్ఞులైనటువంటి కొందరు పండితులైన పిలిపించి ఇట్లు చెప్పెను. ఓ పండితులారా, శ్రేష్ఠులారా, నిన్నటి రోజున ఏకాదశి అగుటచే నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ రోజున స్వల్పకాలం మాత్రమే ద్వాదశి ఘడియలున్నవి. ద్వాదశి ఘడియల్లో భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దూర్వాసుడు విచ్చేసిరి. ఆ మహాముని నేను భోజనకు ఆహ్వానించితిని. అందులోకి ఆయన అంగీకరించి నదికి స్నానార్థే వెళ్ళి ఎంతకు రాలేదు. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచ్చున్నది. బ్రాహ్మణుణ్ణి వదిలి ద్వాదశి గడియలలో భుజింపవచ్చునా, లేక వ్రత భంగమునకు సమ్మతించి ముని వచ్చే వరకు ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలుపుమని కోరెను. అంతా ఆ ధర్మజ్ఞులైనటువంటి పండితులు ధర్మశాస్త్రమును పరిశోధించి విమర్శ ప్రతి విమర్శ చేసుకుని దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోటిలు గర్భ కుహరములుందన్నటువంటి జఠరాగ్ని రూపముగా రహస్యముగా ఉన్నటువంటి అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధాన్నమును పచనము గావించి దేహేంద్రియములకు శక్తి నొసగుచూ ఉన్నాడు. ప్రాణవాయు ప్రోత్సాహమున్నటువంటి ఆ జఠరాగ్ని ప్రజ్వరిల్లుచున్నది. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిగా కలుగును. ఆ తాపము చల్లారవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతి పరిచవలెను. శరీరముకు శక్తి కలుగుజేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై పూజ్యుడైనాడు. ఆ యొక్క అగ్నిదేవుణ్ణి అందరూ సదా పూజించవలెను. గృహస్థ ఇంటికి వచ్చిన అతిథి నాలుగవ జాతి వాడైనను కూడా భోజనం విడడం భోజనం విడవకుండా భోజనమును విడవకూడదు అని పలికి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడు, మహాతపశ్శాలి, సదాచార సంపన్నుడైనటువంటి దూర్వాస మహామునిని భోజనానికి పిలిచి వారికి పెట్టకుండా తాను భుజించడం మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణం కలుగును. దూర్వాసుడంతటి వానిని అవమానమునర్చిన పాపము ఇంతింత కాదు. అటులనే ద్వాదశి విడిచి భుజించిన మహాపాపము సంప్రాప్తమగును. ఈ రెండిటిలో ఏది ఆచరింపవలెనో మాకు కూడా తోచడం లేదు. గొప్ప చిక్కు తటస్థించింది ప్రభు అని మరికొన్ని శాస్త్ర విమర్శలు చేసిన తర్వాత అంబరీషుడికి ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.